ఈరోజు స్టీల్ పాత్రలు కొన్నాము. CH Keziya's kitchen ప్రేక్షకులు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. నేను చూపించేది కర్రీ వండుకోవడానికి చాలా బాగున్నాయండి. దీంట్లో సైజులు 11 నుంచి 16 నెంబర్ సైజు వరకు ఉంది. నేను చూపించేది పెద్ద సైజు 16 నెంబర్ సైజు అండి. అడుగు మాత్రం మందంగా ఉంది, త్రిబుల్ లేయర్లా ఉందండి. లోపల మాత్రం స్టీలే. పట్టుకోవడానికి హ్యాండిల్స్ ఉన్నాయి. మూత కూడా బొడ్డీలు పట్టుకోవడానికి, మనం వంట చేసినప్పుడు కాలకుండా పట్టుకోవడానికి ఈజీగా ఉందండి. చాలా బాగున్నాయి ఇవి. ఇవైతే అన్నం వండుకోవడానికి ఒకటి 12 నెంబరు, 15 నెంబర్ సైజులు తీసుకున్నాం. చాలా బాగున్నాయండి. అడుగు కూడా మందంగా ఉంది, సైడ్ అమ్మడు కూడా మందంగా వచ్చిందండి. ఇది పెద్ద సైజు 15 నెంబరు. ఇంకా దీంట్లో సైజులు కూడా ఉన్నాయండి, చిన్నవి పెద్దవి. ఈ మధ్య రాతేండి పాత్రలు వాడొద్దు అంటున్నారు కనుక మేము కూడా స్టీల్ పాత్రలోకి మారిపోయినామండి. మీకు ఈ స్టీల్ పాత్రలు చూస్తే ఏమనిపించిందో కామెంట్ పెట్టండి, మాతో పంచుకోండి.